Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వేసవిలో అధిక వేడితో బాధపడుతూ ఉంటారు. ఈ అధిక వేడిని సులువుగా తగ్గించడానికి ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కా చాలా అందరికీ అందుబాటులో ఉండేది అండ్ చాలా ఎఫెక్టివ్గా బాడీలో ఉన్నటువంటి వేడి మొత్తాన్ని తగ్గించేస్తుంది. సహజంగా వేసవిలో చాలా మంది కూడా చిన్న చిన్న అంటే వేడి తత్వం కలిగినటువంటి ఏ పదార్థాలు తిన్నా కూడా వెంటనే వేడికి రావడం, ఒళ్ళంతా మంటలు, వేడిగా ఉండడము, అరికాళ్ళు, అరిచేతులు, కళ్ళు, నోట్లో పొక్కులు రావడం, అది మౌత్ కాన్సర్ అంటారు. అంతేకాకుండా కడుపులో కూడా ఒక రకమైనటువంటి దాహము, దప్పిక ఎప్పటికీ కూడా అలాగే ఉండిపోతుంటుంది. మూత్రం పోసినా కూడా వేడిగా రావడము, చాలా రకాల సమస్యలు కూడా, హెడేక్ లాంటి సమస్యలు ఉంటాయి. ఇలాంటి సమస్యలతో కనుక ఈ అధిక వేడి వల్ల, అంతేకాకుండా చాలా మంది కూడా నోటిని కంట్రోల్ చేసుకోలేరు. అంటే I mean తినే పదార్థాలను, నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, ఇలాంటి వేడికి వచ్చే పదార్థాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అవి వాళ్ళకి ఇష్టము, బట్ కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. ఇలాంటి సందర్భాల్లో మీరు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక క్రమం తప్పకుండా ఒక 10 నుంచి 15 రోజులు క్రమం తప్పకుండా వాడినట్లయితే శరీరంలో ఉన్న వేడి మొత్తం పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా కేవలం అల్లనేరేడు చెట్టు యొక్క ఆకులు. అల్లనేరేడు చెట్టు అంటే దాదాపుగా తెలుసు. సో అల్లనేరేడు కాయలు నల్లగా ఉంటాయి కదా, వాటి యొక్క ఆకులు తీసుకోనండి, ముదురు ఆకులు తీసుకోనండి, కచ్చపచ్చగా దంచండి. 1 లీటర్ వాటర్లో ఈ కచ్చపచ్చగా దంచినటువంటి ఆకులు వేసి నిదానంగా మరగనివ్వండి. హాఫ్ లీటర్ రావాలి. ఇలా హాఫ్ లీటర్ వచ్చిన తర్వాత ఇందులో 1 లేదా 2 చెంచాలంత కండ చక్కెర కలపండి. 1 లేదా 2 చెంచాలంత కండ చక్కెర, ఒక అర చెంచాడు ధనియాల పొడి మర్చిపోకండి, ఓకేనా? ఒక అర చెంచాడు ధనియాల పొడి. ఈ మూడింటిని బాగా కలుపుకొని, అంటే ఈ హాఫ్ లీటర్ అయిన దాన్ని 2 భాగాలుగా చేయండి. పావు లీటర్ పావు లీటర్ 2 భాగాలు చేసుకొని ఒక భాగాన్ని ఉదయం పూట పరి కడుపున, ఎంటీ స్టమక్ ముఖం కడుపున వెంటనే తాగండి. తాగిన తర్వాత పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ దాకా ఎలాంటి పదార్థాలు తీసుకోకండి. అదేవిధంగా మిగిలిన పదార్థాన్ని రాత్రిపూట అన్నం తిన్నాక 1 అవర్ తర్వాత, half an hour to 1 hour తర్వాత మిగిలిన మిశ్రమాన్ని తాగండి. ఇలా ప్రతిరోజు 10 నుంచి 15 రోజుల పాటు కనుక మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ శరీరంలో ఉన్నటువంటి పూర్తి వేడి అంతా కూడా ఆ కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. చల్లగా శరీరం అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ ఎలిమెంట్స్ కానివ్వండి, ఇండైజెషన్ ప్రాబ్లం కానివ్వండి, మూత్రంలో ఇన్ఫెక్షన్ కానివ్వండి, సాఫీగా రాకపోవడము, మూత్రంలో మంట, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే అందుకనే సీజనల్గానే ఈ అల్లనేడ కాయలు కానివ్వండి, అల్లనేడ ఆకులు కానీ మనం వాడుతూ ఉంటూ ఉంటాం. సో మీరు ఈ ఆకుల చిట్కాను కనుక ఫాలో అవ్వండి, కషాయాన్ని తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. చక్కగా వేడిని కూడా మొత్తం పూర్తిగా కూడా బయటికి పంపించేసి తర్వాత మీకు నచ్చిన పదార్థాలను కూడా మీరు అప్పుడప్పుడు తరచుగా తీసుకోవడం వల్ల కూడా వేడికి రాకుండా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.